Hyderabad నగర వ్యాప్తంగా అయితే ఉన్నటువంటి ఏదైతే మూసి బాధితులు ఉన్నారో ఈరోజు ఉదయమే కలెక్టర్ ఆఫీస్ ముట్టడించి ముందు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళ ఇండ్లు కూడా కొట్టకుండా అక్కడే మేము ఉంటాం, మమ్మల్ని వేరే ప్రదేశాలకు తరలించొద్దని అయితే వాళ్ళు వాదిస్తున్నారు. వారితోటే మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, డబుల్ బెడ్రూమ్ ఇస్తామంటున్నారు కదా, మరి అందులోకి వెళ్ళొచ్చు కదా, ఎందుకు ఇదంతా ధర్నా చేస్తున్నారు?
మేము లక్షల రూపాయలు పెట్టి కట్టుకున్న ఇల్లులు ఈరోజు మమ్మల్ని రోడ్డు పాలు చేస్తుండే. రోడ్డు మీద ఉన్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు సార్, రోడ్డు మీద ఉన్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నాడు. మేము ఇల్లు లక్షల రూపాయలు పెట్టి కట్టుకున్న వాళ్ళకి మాకు మూసి పేరుతోటి మాకు గెంటేస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయమా? మా పిల్లలు జల్లలు చదువులు సంధ్యలు అంటే ఇక్కడనే ఉన్నాయి. మాకు ఇప్పుడు తీసుకపోయి అడవిలో డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటే అవసరమా మాకు డబుల్ బెడ్రూమ్? మాకు ఇల్లు లేవా? మాకు అన్నీ ఉన్నాయి, మాకు ఏది లేదని చెప్పండి. ఈరోజు మూసి పేరుతోటి మమ్మల్ని అభివృద్ధి అని చెప్పేసి మమ్మల్ని గెంటేస్తున్నారు. ఇదేం న్యాయం? మేము మాత్రం న్యాయం సీఎం గారికి. ఆయన అట్లనే ఉండమనండి, బెడ్రూమ్ పెట్టుకొని, టూ బెడ్రూమ్స్ పెట్టుకొని. అరే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, రోజు రోటీ చేసుకునేటోళ్ళు మేము, ఇళ్ళల్లో పని చేసుకుంటోళ్ళు మా ఇళ్ళల్లో. ఇంతవరకు మాకు న్యాయం జరుగుతలేదు.
కలెక్టర్ని కలిసిరా మీరు మరి?
ఇప్పుడే దాని గురించే వచ్చినాము, వచ్చి కలుద్దామని. అందుగురించే కదా ఈ ధర్నా.
మరి కలెక్టర్ని కలిసే క్రమంలో ఈ పోలీసులు అంతా బందోబస్తు అంత ఎందుకు పెట్టిర్రు అన్నట్టు ఇక్కడ?
ఏమి వాళ్ళది ఉంటుంది, వాళ్ళ అధికారం ఉన్నది, వాళ్ళ చేతిలో పని.
అంటే కంచెలు లేని ప్రభుత్వం అన్నారు కదా, కంచెలు లేని ప్రభుత్వం అయినప్పుడు మరి నేరుగా కలవచ్చు కదా, మీరు బాధితులు అనేటోళ్ళు అధికారులు నేరుగా కలవచ్చు, ఎందుకు ఆపుతున్నారు?
నేనా ఇప్పుడు అధికారులు వాళ్ళు కాబట్టి అధికారుల భయంతో ఈరోజు పోలీసు వాళ్ళు వచ్చేసారు వీడికి. అసలు ఆయన దొంగతనం చేయలేదంటే ఇక్కడ పోలీసు వాళ్ళని బెటర్ కదా, మేము డైరెక్ట్ లోపలికి పోతాము. ఇంతమంది పోలీసులు అవసరమా? ఈ పేదవాళ్ళ కడుపు కొడుతున్నారు, ఇప్పుడు ఈపులు వాళ్ళ కొట్టుతున్నారు. ఇదేనా? ఇది ఎక్కడ న్యాయం సార్ ఇది? మరి ఇది టూ మచ్ ఉంది సార్.
ప్రజాపాలన ప్రజాపాలన అని అధికారంలోకి వచ్చి ఇప్పుడు కూడా ప్రజాపాలన నడుస్తుంది అన్నాడు. నిజంగానే మరి ప్రజాపాలన
ఎస్, ప్రజాపాలన నడుస్తుంది, బాగా నడుస్తుంది. పేదోనికి అన్యాయం చేసేయడమే ప్రజాపాలన. ఏడ ఏడ ప్రజాపాలన నడుస్తుంది? పేదోని కడుపు కొట్టుమని చెప్పిండా చెప్పండి? పేదోని కడుపు కొలుతున్నారు. ఏం సార్ ఇది? ప్రజాపాలన అంటే ప్రజలను ఆదుకోవడము, కానీ ప్రజలను రోడ్డు మీద వాడేసే పాలన కాదు కదా. ఒక్కరోజు కులుకు లేదు వాళ్ళ కంటికి.
ఎన్ని రోజుల నుంచి ఇట్లా ఇబ్బంది పడుతున్నారు?
రెండు నెలల నుంచి సార్, రెండు నెలల నుంచి విన్నారా
అంటే అధికారులు కానీ ఎవరన్నా వచ్చి మరి మీ ఇల్లు కూలేస్తామని నిజంగానే చెప్పిర్రా?
చెప్తున్నారు. పదకొండు వందల యాభై నాలుగు ఇల్లులు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారు గుర్తించినని చెప్పి ఐదు డిపార్ట్మెంట్లు మా బస్సీకి వచ్చినాయి. ఇవ ఈ ఇల్లులు ఉన్నాయని మార్కులు పెడుతున్నారు. ఈ విధంగా చేస్తుంటే మేము ఎట్లా వండుకుంటాం, ఎట్లా తింటాం చెప్పండి?
అంటే గతంలో వాళ్ళే చెప్పారు కదా, కట్టిన నివాసించే ఇండ్లలో కూల్చోమని అన్నారు. మరి
చెప్పిర్రు, కానీ పక్కన చూస్తే అన్ని కూల్చుకుంటూనే వస్తున్నారు.
ఓకే, మూసి డెవలప్మెంట్ కూడా నగర అభివృద్ధి అయితే అటో దాంతోపాటు సుందరీకరణ అయితే అంటున్నారు. మరి ఆ సుందరీకరణ మీకు అవసరమేనా?
సుందరీకరణ చెయ్యండి, మేము కాదనట్లేదు, కానీ గరీబ్ వాళ్ళు ఇల్లులు తీసేసి సుందరీకరణ అంటే ఇదే మాత్రం న్యాయం అవుతుంది?
ఓకే, మీరు చెప్పండి, మరి డబల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నారు కదా, అందులోకి వెళ్ళొచ్చు కదా, ఈ ధర్నా ఎందుకు?
మాకు డబల్ బెడ్రూమ్ అవసరం లేదు. పైసా పైసా పెట్టి మేము ఇండ్లు కొనుక్కున్నాము. మా ఇండ్లు మాకే కావాలి. మీకు కావాలంటే ఒకటికి మూడు రకాలుగా మాకు డబ్బులు ఇవ్వండి, మేమే మీకు అప్పచెప్పి పోతాం. కానీ అన్యాయంగా కూలగొడతాం చేస్తామంటే ఈ యొక్క పబ్లిక్ మాత్రము ఒప్పుకునేది లేదు. సీఎం గారు ఏం ఆలోచిస్తుండో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. ప్రజలను మాత్రము మోసం చేస్తూ ప్రజలను రోడ్డు మీదకి ఈరుస్తున్నాడు. మంచిగా కడుపుండా తిని కష్టం చేసుకొని ఇల్లు కట్టుకొని మేముంటే మమ్మలను రోడ్డు పాలు చేస్తున్నాడు మన సీఎం. ఎందుకు వచ్చిండో తెలియదు, ఏం చేస్తుండో తెలియదు. అధికారులకు కానీ ఆఫీసర్లకు కానీ ఎటువంటి సమాచారం లేకుండా రౌడీయిజంలో రౌడీయిజంలో పబ్లిక్ మీదకి పోలీస్ వాళ్ళను, రెవెన్యూ వాళ్ళను హైడ్రా అనుకుంటా పబ్లిక్ను నిద్ర లేకుండా చేస్తున్న ఈ సీఎం తక్షణమే దించేస్తాము అని మేము అనుకుంటున్నాం.
అంటే గతంలో ఏదైతే అక్రమ నిర్మాణాలు చేసారో వాటినే కూలగొడుతున్నాం అంటున్నారు. మరి నిజంగా మీరు అక్రమ నిర్మాణాలా లేకపోతే సక్రమంగా అన్ని డాక్యుమెంటేషన్ తోటి కట్టుకున్నారు?
అక్రమ నిర్మాణాల పేరుతో పేదల
ఒక్క నిమిషం. నది నదిలో ఉన్నాయి తీయండి, మేము వద్దంటలేము. నది పక్కకి ఎఫ్టీఎల్ ఇంతవరకు నువ్వు మార్కే చేయలేదు. ఎఫ్టీఎల్ ఎక్కడి నుంచి ఎక్కడుందో కూడా ఇంతవరకు నువ్వు మార్కింగ్ చేయలేదు. దాని తర్వాత బఫర్ జోన్ అంటున్నావు, అది మార్కింగ్ లేదు. రిజిస్ట్రేషన్ చేస్తున్నావు, ట్యాక్సీలు కట్టించుకుంటున్నావు, అన్ని రకాలుగా ఇది చేసి ఈరోజు నాకు ఏదో పెద్ద పెద్ద వాళ్లకు ఏదో సుందరీకరణ అని చెప్పి మమ్మల్ని మోసం చేసేంత ఎంతవరకు మీకు న్యాయం ఇది?
అంటే బీఆర్ఎస్ పార్టీ వీళ్ళను ముందుంచి వాళ్ళని ప్రోత్సహిస్తున్నది, గొడవలు పెట్టిస్తున్నా అంటున్నారు, నిజమేనా?
సరే, ఏ ప్రభుత్వం అని ఉండండి అండి, పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది, కానీ పేదవాళ్ళ మీదకి మాత్రం రాలే కదా. అలాంటప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఎవరో ఒకరు చేయాలనుకున్నప్పుడు మాకు న్యాయం చేయండి. ఎక్కడో ముప్పై కిలోమీటర్ల దూరము, నలభై కిలోమీటర్ల దూరంలో ఆ నాలుగించుల డబల్ బెడ్రూమ్ అంటే అని చెప్పిస్తుర్రు. ఎక్కడక్కడ ఇంకా ఇంట్లోకి చేరకముందే పెచ్చలు ఊసిపోతున్నాయి. అలాంటి జాగాలలో మేము కష్టపడి ఇటుకే ఇటుకే పేర్చి కట్టుకున్న ఇండ్లకు తీసుకుంటామంటే ఎంతవరకు ఇది న్యాయము? ఒక్కసారి ఆలోచించు సీఎం గారు అని మేము మనవించుకుంటున్నాము.
ఓకే, ప్రజాపాలన ప్రజాపాలన అధికారంలోకి వచ్చింది. వాస్తవంగా మరి ప్రజలు ఇంత గగ్గోలు పెడుతుంటే ప్రభుత్వం ఎందుకు వింటలేదు?
ఈ ప్రభుత్వానికి ఒకటండి, ఈ ప్రభుత్వం ప్రజాపాలన పేరిట అకరు ప్రభుత్వానికి కరెక్ట్ అయిన చిత్తశుద్ధి, ప్రజలపైన ఒక అవగాహన ఉంటే తన ప్రణాళిక సిద్ధం చేసినప్పుడు ఆ ప్రణాళిక ప్రకారంగా ముందస్తుగా మీరు వెళ్ళాలన్నప్పుడు ఫస్ట్ ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల అభిప్రాయాలు ఏంటో తెలుసుకోవాలి, ప్రజల బాధలేంటో తెలుసుకోవాలి. దాని తర్వాత మీ ప్రణాళికను ముందుకు నడిపే దిశగా మీరు దిశానిర్దేశం చేసుకోవాలి. అలా కాకుండా మీ దిశానిర్దేశాలన్నీ ఒక పక్కన పెట్టేసి మీ మటుకు మీకు ఒక ఆఫీసర్లు పంపించేసి ఈ విధంగా పడి మేము చెప్పేది ఏంటంటే పేదల ముందుకు మేము పే పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలను మీరు మీరు టార్గెట్ చేయడం జరుగుతుంది. ఆ టార్గెట్ ఎందుకు చేస్తున్నారు?
మరి రేవంత్ రెడ్డికి ప్రణాళిక లేదంటారా?
ప్రణాళిక లేదనండి. ప్రణాళిక ఉన్నప్పుడైతే మీ ప్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని చర్చలకు పిలిపిస్తుండే, చర్చలకు పొమ్మని ఉంటాం. వాళ్ళ బాధలేంటి, వాళ్ళ కష్టాలేంటి, మన మధ్య గ్యాప్ రాకుండా మీరు ప్రభుత్వ యంత్రాంగాన్ని ముందుకు నడిపించి చర్చల్లో ఒక అంశాన్ని లేబట్టి ఆ చర్చల్లో మమ్మల్ని సానుకూలంగా మేము ఓకే అన్న తర్వాతనే మీరు ముందడుగు వేసి అది సమంజసంగా ఉంటుంది. అలా కాకుండా ఏ ప్రభుత్వ అధికారి కానీ ముందుకు రావట్లేదు చర్చనికి, ఇష్టానుసారంగా వాళ్ళు ఏదో అనౌన్స్మెంట్ ఇస్తున్నారు. సో దయచేసి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా ప్రభుత్వానికి, చర్చకు దింపండి, మా బాధలు తెలుసుకోండి, మేమేమి కావాలనుకుంటాం, మా బాధలేంటి, మీ కాలువ పక్కకున్న ప్రజా నిర్వాసితులు అంటున్నారు కదా, మా బాధలేంటి, మేము ఏమో ఏమనగదలుచుకున్నాం, మా మీ మాకేం కావాలనేది మేము ముందుకు వస్తాం.
అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు కూడా నోటీసులు ఇచ్చి స్టేలు తెప్పించుకొని కేవలం పేదల మీదనే జులుం ప్రదర్శిస్తున్నారు. ఎట్లా చూడొచ్చారు ఇంత?
అన్న, ఇది ప్రజలు మెచ్చే పాలనలాగా ఉండాలి. ప్రజాపాలన అంటే రా ప్రజలకు వచ్చే మెచ్చే మంచి పని చేయాలి. కానీ ఒక ముప్పై ఐదేళ్ల సందు నీళ్ళు గులగొట్టే వారికి అనేమో రైట్స్ ఉంటాయా? రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, దానికి పట్టా కాగితాలు ఉన్నాయి, దానికి ట్యాక్స్ ఉంది, ముప్పై ఏళ్ళ సందు ఉన్నాయి. కూలగొట్టడం ఎట్లా? ఒక ఇంట్లో అన్నదమ్ములు ముగ్గురు ఉంటారు, డబుల్ బెడ్రూమ్ ఎట్లా ఇస్తే సరిపోతుంది? ఎట్లా పోతారు అనుకుంటాడు? అభివృద్ధి చేయాలంటే మూసి మీద అభివృద్ధి కాదు, చాలా ఉంది అభివృద్ధి చేయాలంటే. మీరు ఏదో ఎవరో లద్దు కోసము ఏదో చేయాలని చేస్తున్నది మీరు రాజకీయ పరాకులు అక్రమంగా ఆక్రమించినట్టు పేద పిల్ల అక్రమంగా ఎవరు చేసేటోళ్ళు కాదు, రాజకీయ నాయకులు చేస్తారు. కానీ అక్రమంగా పేదవాళ్ళు ముప్పై ముప్పై ఐదేళ్ళ సార్లు రోడ్డు, కరెంటు, రిజిస్ట్రేషన్ ఇన్ని ట్యాక్సులు ఉన్నాయి. కూలగొట్టడం ఎంత
అంటే కేవలం ఎవరైతే మూసికి అనుకొని అక్రమంగా నిర్మించుకున్నారో వాళ్ళ ఇల్లు మాత్రమే తీసేస్తున్నాం అంటున్నారు. నిజంగా మరి అక్రమంగా కట్టుకున్నారా లేకపోతే మీరు అన్ని పట్టాల నుండి కట్టుకున్నారా?
అక్క అక్రమంగా ఉంటే తొలగించండి, మేము చెప్తాం. ముప్పై ఐదేళ్ళ సార్ డాక్యుమెంట్ ఉన్నది, దాన్ని పరిగణనకు తీసుకోవాలి కదా. మీరు మీరు అక్రమ అక్రమ అంటారు, పరిగణలోకి తీసుకోండి. ముప్పై ఐదేళ్ళ డాక్యుమెంట్ ఉన్నది, దాని పరిగణన ఎందుకు తీసుకో? ట్యాక్స్ ఉన్నది, అన్నీ ఉన్నాయి, దాని పరిగణన ఎందుకు తీసుకోవాలి? ఒక్కోటి మూడు మూడు అంతస్తులు ఉన్నది, ఒక్కో ఫ్యామిలీ ముగ్గురు ముగ్గురు ఫ్యామిలీలు మీ డబుల్ బెడ్రూమ్ ఇస్తారు, దేనికి తీసుకోవాలి? దేనికి కాంప్రమేషన్ ఇస్తారు మీరు? అభివృద్ధి చేయాలని చాలా ప్రజాపాలన, ప్రజలు మెచ్చే పాలనలా ఉండాలి. మీ సొంత డిసిషన్ ఏం చేయలేని కాదు. కాంగ్రెస్ వాళ్ళు తిరగనీయము, శవయాత్ర చేస్తాము, అవసరమైతే కాంగ్రెస్ వాళ్ళ ముట్టడి చేస్తాము లీడర్ల మీద, అవసరమైతే ఎంత పెద్ద ఉద్యమం తీసుకోపోనికి దాన్ని సిద్ధంగా ఉన్నాము. దానికి వెనకడుగు వేసేయలేదు. పేద ప్రజలు దీనికి ఎవరు కొట్లాడదు, ఎవరు మద్దతు, పేద ప్రజల ఒక అండతోటి వస్తున్నారు. వీళ్ళు ఎవరు డబ్బులు ఇచ్చిన వాళ్ళు కాదు, ఎవరు స్వార్థంతో వచ్చిన వాళ్ళ ఆవేదన చూడండి. ఒక్కరి బండ్లు తీసుకోవడం మీద పేద బాసంలో పనిచేసేటోళ్ళు, ప్లంబర్ పని చేసేటోళ్ళు, ఇంత ఘోరమైన పరిస్థితి ఏ ప్రభుత్వం లే.
ఈయన ప్రభుత్వ రంగ అభివృద్ధి అంటాడు రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు వీళ్ళు చేసిన అభివృద్ధి లేదా? మూసి మీద అభివృద్ధి ఉందా? చేయడానికి చేయాలంటే చాలా ఉంది అభివృద్ధి. చేయాలంటే చేయండి, రిటర్న్ వాళ్ళు కట్టండి. దాని మీద రిటర్న్ విలువ కడితే దానికి అభివృద్ధి ఉంటుంది. మీరు చేసిన దాని మీద అభివృద్ధి ఎవరికో లాభం చేయడానికి అభివృద్ధి కానీ మీ అభివృద్ధి చేసింది అవ్వకూడదు. తక్షణమే మీ కాంగ్రెస్కి వెళ్ళి మీరు రేవంత్ రెడ్డి దిగిపోవాలి. మేము డిమాండ్ చేస్తున్నాము, మీతో కాదు ఇది. ఎందుకు కాదంటే ప్రజాపాలన చేసేటట్టు కొడతలేవు. నీ ప్రభుత్వం ఐదేళ్ళు ఎప్పుడు ఉండదు. మీ కాంగ్రెస్ ఎప్పుడు ముసుగులో గుద్దాటనే సరిపోతుంది.
ఓకే, ఎలక్షన్లో ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు కానీ ఇతర హామీలని పక్కన పెట్టి కేవలం ఏదైతే మూసి ప్రక్షాళననే ఎజెండాగా పెట్టుకొని గవర్నమెంట్ ఇట్లా చేస్తున్నది, ఎట్లా చూడొచ్చు అంటారు? అంత ఒక బాధితునిగా
ఆరు గ్యారంటీలు చేస్తానని చెప్పి ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు కూడా చేయలేదు. ఏ గ్యారంటీ అనేది సరిగ్గా ఇవ్వలేదు. ఆ రెండు వేల ఐదు వందలు ఇస్తాన్నారు, అది ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు. ఉట్టి మూసి మూసి అని చెప్పి మూసి మీద పడుతున్నారు. గ్యారంటీలు ఇస్తాన్నారు, ఫస్ట్ గ్యారంటీలు ఓకే చేయమని చెప్పండి రేవంత్ రెడ్డి గారిని. అది చేయకుండా హామీలు నిర్వహించకుండా ఈ హైదరాబాద్లో ఓట్లు రాలేదని చెప్పేసి హైదరాబాద్ మీద మూసి మీద కన్నేసేసి ఏదో చేద్దాం, నూట యాభై కోట్ల బడ్జెట్ వస్తుంది కదా తీసేసుకుందాము, దాన్ని ఏదో చేద్దాము అభివృద్ధి అని చెప్పేసి అన్ని లోపల లోపల స్కాములు నడిపిస్తున్నారు. ఇదంతా వద్దాము. మేము మేము ఏమైతే ఇల్లు కట్టుకున్నామో ఆ ఇల్లేనే మాకు ఇక ఉండాలి. మాకు డబల్ బెడ్రూమ్లు వద్దు. మేము ఎన్ని గజాల ఇల్లు కొనుక్కున్నామో అన్ని గజాల ఇల్లు మాకు జాగా ఇవ్వండి. అన్ని గజాల జాగా ఇచ్చి మాకు మా కష్ట దాని కన్స్ట్రక్షన్ వాల్యూ ఇవ్వండి. కన్స్ట్రక్షన్ వాల్యూ ఇస్తే మేమే కట్టుకుంటాం, మేమే వెళ్ళిపోతాం. మా ఇల్లు మాకు ఇచ్చేయండి, మా ఎంత జాగా ఉందో అది చూపించండి.
డబుల్ బెడ్రూమ్ ఇస్తాం అంటున్నారు కదా గవర్నమెంట్.
మాకు డబల్ బెడ్రూమ్, మేము ఒక ఇంట్లో నాలుగు ఫ్యామిలీలు ఉన్నాం. నాలుగు ఫ్యామిలీ ఎలా ఎలా సంసారం చేస్తాము? ఒకళ్ళ మీద ఒకళ్ళ అనుకోమంటారా? మరి ఏం చేయమంటారు మమ్మల్ని? నాలుగు ఫ్యామిలీలు ఒక డబుల్ బెడ్రూమ్లో ఎలా ఉంటాము? అది కాక డబుల్ బెడ్రూమ్లో ఇప్పుడు శాంక్షన్ అయిన వాళ్ళకే ఇవ్వలేదని చెప్పి వాళ్ళొక్కటి ఇప్పుడు నాలా దగ్గర డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ ఇచ్చాము, ఆడికి వెళ్ళమని చెప్పి పంపించారు. చెల్ల చెంచల్ కూడా చేయలేదు కదా. అక్కడ పబ్లిక్ వచ్చేసి ఈ ఈ డబుల్ బెడ్రూమ్లు మాకు ఇచ్చారు, మీకు ఎట్లా ఇస్తారని చెప్పి వాళ్ళ సామాన్లు పడేస్తున్నారు. అలాంటి పరిస్థితిలో మాకు ఇస్తామని తీసిన ఇళ్ళకే ఇవ్వట్లేదు, మాకు ఇస్తారని గ్యారంటీ ఏముంది? మాకు డబల్ బెడ్రూమ్ వద్దు, అయినా మా జాగా ఎంత ఉందో అంతే జాగా ఇవ్వండి, అంత కన్స్ట్రక్షన్ వాల్యూ ఇవ్వండి, మాకు అంత జాగా చూపించండి, మేము ఎక్కడ కట్టుకుంటాము.
అంటే హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్దడానికే మూసీ నది ప్రక్షాళన చేస్తామంటున్నారు, మరి విశ్వనగరం అవుతుందా?
ఎప్పుడైతుంది అది? ఇంతకుముందు ట్యాంక్ బండ్ పక్కన నీళ్లు తేటగా చేస్తా అన్నారు, చేయలేదు. ట్యాంక్ బండ్ నీళ్లు తేటగా చేస్తా అన్నారు, చేయలేదు. ఇప్పుడు దీన్ని నీళ్లు తేటగా చేస్తారట. ఏం తేటగా చేస్తారు? రెండు నూట యాభై వేల కోట్లు ఎక్కడికెళ్ళి వస్తాయి? ఇది పెద్ద స్కామ్. నూట యాభై వేల కోట్లు తీసుకొని నీళ్లు తేటగా చేస్తారంట. రెండు వేల ఇరవై ఆరులో తేటగా చేస్తామని అంటున్నారు. చేయగలిసిందేనా ఇది? ఖచ్చితమైన వాయిదానా? రెండు వేల ఇరవై ఆరులో అవుతుందా? ఇవాళ ఇవాళ మీరు కూలగొట్టడానికి ఇన్ని రోజులు తీసుకుంటున్నారు, ఇరవై ఆరు వరకు తేటగా చేస్తామంటున్నారు. ఏం తేటగా చేస్తారు?
అంటే మూసి సంబంధించి ఏదైతే ప్రాజెక్ట్ ఉందో అదో అది ఇందిరాగాంధీ అంటే సారీ సోనియా గాంధీ అల్లుడు అయినట్టు రాబర్ట్ వాద్రాకి ఇస్తామంటున్నారు.
అవును, ఆయనకి ఇద్దామనే ఇది లోపల లోపల చర్చలు జరుగుతున్నాయి. లోపల లోపల చర్చలు జరిగి ఇదంతా అసలు పెద్ద స్కామ్ నడుస్తుంది. పెద్ద స్కామ్ అంటే అతి పెద్ద స్కామ్ ఇది. పదహారు వేల కోట్లలో అయిపోయేదానికి నూట యాభై వేల కోట్లు అని చెప్పేసి శాంక్షన్ చేసుకున్నారు. చేసుకొని దీన్ని పెద్ద ఇష్యూ చేస్తున్నారు. లోపల లోపల మొన్న అక్కడ మన ఫలక్నుమా ప్యాలెస్లో ఇదంతా మీటింగ్ జరిగింది. ఇదంతా స్కామ్ మెల్లమెల్లగా బయటికి వెళ్తా ఉన్నది, వెళ్తూనే ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు, మీరు ఏముందో మీ ఈ యొక్క మార్పుని చేయండి. ఇది కాదు మీతోటి వేరేదేమైనా చేసుకోండి, అది చేయండి. కానీ మా మూసీ పరిపాలన మీద ఒక కన్నేయకండి. మీరు మా మూసీ మీద కన్నేసి మమ్మల్ని మమ్మ ఇళ్ళని ఇబ్బంది పెట్టకండి. మాకు నలుగురు నలుగురు పిల్లలు ఉన్నారు. ఏ ఒక్క పిల్లకు కూడా మీరు కళ్యాణ లక్ష్మి ఇవ్వలేదు. ఇస్తామన్నారు, అది ఇస్తామన్నారు. ఒక్క పెళ్లికి కూడా ఇప్పుడు వరకు లంకాలో చూడండి, ఒక్క పెళ్లికైనా మీరు ఏదైనా పథకం ఇచ్చారా? ఇచ్చారంటే చూపించండి, మేము ఫ్రీగా తీస్తాము, మాట్లాడతాం మీతోటి. ఇచ్చారా మాకేమన్నా? చూపించండి.
ఆరు గ్యారెంటీలకు సంబంధించి అవి ఇవి కూడా పట్టించుకోకుండా మొత్తానికైతే మూసి ప్రక్షాళనే ఇల్లుగుల కొట్టడే ఎజెండాగా పనిచేస్తున్నది ప్రభుత్వం. ఎట్లా చూడొచ్చు?
మాకు ఇప్పటికైతే ఏ గ్యారంటీ మాకు అందలేవు. చెప్పడం మాత్రం మాకు గ్యారంటీ చెప్తారు కానీ ఎవరికి ఏ గ్యారంటీ అంతలేదు. కానీ మరి ఈ ప్రాజెక్టు కట్టి ఈ లండన్లోకి కట్టేసేసి మా గరీబులలో మీదికెళ్ళి నడిచేటందుకు ఇది కట్టేందుకు మేము ఎక్కడ పోవాలి? మరి ఇంతమంది ఒక్కొక్క ఇళ్ళల్లో నలుగురు ఉన్నాం, నలుగురికి బెడ్రూములు ఇస్తారా? ఇయ్యలేరు కదా మనకి. కాబట్టి మాకు ఏది కాదు, అవసరం లేదు. ఇది మాకు మాకు ఇది మాకు అక్కడనే ఉండిపోతాం మేము, మాకు ఎవరు అవసరం లేదు. ఎందుకంటే మా ఇల్లు మాకు ఉంటర్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం అంతే.
ఓకే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే కంచెలు ఉన్నాయో తొలగించి ప్రజలు స్వేచ్ఛగా ఏదైతే అధికారులను కలిసి వాళ్ళకు సమస్యలు చెప్పుకోవచ్చు అన్నారు. వాస్తవంగా ఈరోజు చూసుకుంటే మరి కలెక్టర్ ఆఫీస్ వెళ్ళే క్రమంలో పోలీసులతో ఆపిస్తున్నారు. ఎట్లా చూడొచ్చు అండి దాన్ని?
ప్రజలు వెళ్తే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి చెప్తే తన వినోద చెప్పుకుంటే వాళ్ళు ఏమైనా తీరుస్తారని చెప్పి మేము వచ్చాం. వీళ్ళు ఏంటంటే వీళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళు అవన్నీ సర్వే చేస్తే చూస్తారు. కొన్ని ఏముందంటే కొన్ని ముందు వెనకాలు మ్యాప్ అనేది కరెక్ట్గా లేదు. అది అది కొద్దిగా వెనక ముందు చేసుకోరు, ఎవరు అనుకూలంగా వాళ్ళు చేసుకోరు. ఒకటి ఏరియా వైజ్గా లేదు, అది కరెక్ట్ మ్యాప్ కాదు అసలు, అది ఇచ్చిపెట్టాడు. అది కాకుండా ఇంకోటి ఏం తెలుసా, పదకొండు వందల యాభై అంటున్నారు. కాదు, పదకొండు వందల యాభై అనుకున్నా కానీ మిగతా ప్రజలందరూ భయపడుతున్నారు. ఏమని, పదకొండు వందల యాభై కాదు ఇంకా తీస్తారు ఎక్కువ. ఆ ప్రాజెక్ట్ అనేది చాలా పెద్దదంటే లంకా గంగానగర్ అనేది లక్ష్మీ థియేటర్ అని ఉంది, అక్కడ వరకు మొత్తం పోతుందని ప్రజల దగ్గర అందరి దగ్గర భయం అయిపోయింది అందరికీ. ఎవరు నైట్ టైంలో పడుకోవటం లేరు, ఎవరు సరిగా తినటం లేదు, ఎవరు డ్యూటీకి వెళ్ళట్లేరు. వీళ్ళు చేసేది ఏంటంటే భయపెడుతున్నారు ప్రజలను అందరినీ. కొద్దిగా ప్రాజెక్ట్ అని చెప్పారు కానీ అది చూపించేది సైకిలింగ్ అంట, పార్క్ అంట, ఇంకేదో చెప్తున్నారు, రోడ్ అంట, ఫ్యాక్టరీలు అంట, ఇవన్నీ ఎడికెళ్ళి వస్తాయి. ప్లేస్ ఎంత కావాలి దానికోసం? హైదరాబాద్ సగం తీసేసి సగం హైదరాబాద్కి వీళ్ళు ప్రాజెక్ట్ చేద్దాం అనుకుంటున్నట్టున్నారు. హైదరాబాద్లో సగం మందే ప్రజలు, మిగతా వాళ్ళు ప్రజలు కాదా? మూసి పక్క పంటున్న వాళ్ళు ప్రజలు కాదు. ఎవరైతే పెద్ద పెద్ద బడాబాబులు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, కాలనీస్ ఉన్నాయి చూడండి, వాళ్ళే ప్రజలు అనుకుంటున్నారు వీళ్ళు. అట్లానే మూసిని ప్రక్షాళన చేద్దామంటున్నారు. అది ఎక్కడ వరకు పోతుంది? అది అది మా రోడ్డు వరకు పోతుంది. మెల్లమెల్లగా రోడ్డు వరకు పోతే రోడ్డు అవతల కూడా పోతుంది. ఎట్లా అంటే విడతల వారీగా తీద్దామని చూస్తున్నారు వీళ్ళు. ఒకటేసారి చూస్తే ప్రజలందరూ ముందుకొచ్చి ధర్నాలు చేస్తారు, రాస్తారోకులు చేస్తారు, మొత్తం ఏడికాడికి స్పందిస్తుంది మొత్తం ప్రపంచం మొత్తం అని, అట్లా దేశం మొత్తం స్పందిస్తుందని అట్లా అని చెప్పి వాళ్ళు మెల్లమెల్లగా ఫస్ట్ బఫర్ జోన్ అని, తర్వాత ఎఫ్టీఎల్ అని చెప్పి రకరకాల పేర్లు పెట్టి దాన్ని పబ్లిక్ మైండ్ డైవర్ట్ చేస్తున్నారు. అసలు వాళ్ళ టార్గెట్ ఏంటంటే మొత్తం మూసి మొత్తం మొత్తం ఖాళీ చేయాలి, ఖాళీ చేసి రోడ్లు వేయాలి, సైకిలింగ్ చేయాలి, పార్కులు చేయాలి, ఇంకోటి ఏంది కంపెనీలు పెట్టాలి, పెద్ద పెద్ద కంపెనీలు రావాలి. పెద్ద పెద్ద కంపెనీలకు అట్లా ఈ జాగాని లక్షల కోట్లకు అమ్ముకోవచ్చు. రేపు ఈ జాగాని తీస్తే ఇప్పుడు యాభై వేల గజం ఉన్నది, రేపు రెండు లక్షలకు
అంటే దానివల్ల ప్రభుత్వానికే లాభం కదా, రేవంత్ రెడ్డికి ఏం లాభం?
చెప్తాను, దాంట్లో కమిషన్లు దొరుకుతాయి కదా. ఇప్పుడు మీరు ఒక ఒక ఇల్లు ఉందండి, మీరు రియల్ ఎస్టేట్ అయితే ఫస్ట్ పది లక్షలు పెట్టి ఆ ల్యాండ్ కొంటారు. కొన్ని దాంట్లో పది, వినండి నా మాట, ఒక ల్యాండ్ ఉంది, ఒక పది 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 కోట్లకు పెట్టి ఒక ల్యాండ్ కొంటారు. దాంట్లో ఒక నాలుగు ఫ్లోర్ల అపార్ట్మెంట్ వేస్తారు. ఒక్క అపార్ట్మెంట్లో ఒక్కటి ఐదు కోట్లకు ఆరు కోట్లకు పలుకుతుంది. మీకు అప్పుడు బెనిఫిట్ ఉందా లేదా? సేమ్ ఇదే ప్రాసెస్ ఇప్పుడు జరిగేది. వీడు కంపెనీ అంటే పెట్టి కంపెనీ పెట్టిన తర్వాత ఆ కంపెనీ లక్షల కోట్లకు అమ్ముకోవచ్చు, అప్పుడు డబ్బులు వస్తాయి. అది ఇప్పుడు ప్రజెంట్ ఏం తెలుసా, సంపాదించుకోవడానికి ఏ రూట్ లేదు, ఎక్కడ లేదు, అన్నీ అక్కడక్కడ దారులన్నీ బంద్ అయిపోయినాయి. సంపాదన కావాలంటే ఈ మూసి ప్రక్షాళన చేయాలి. ప్రక్షాళన చేయాలంటే చేసిన తర్వాత కంపెనీలు పెట్టాలి, పెద్ద పెద్ద కంపెనీలకు ఇవ్వాలి డబ్బులు, ల్యాండ్ రేట్లు పెంచాలి, పెంచి అమ్ముకోవాలి. స్థలాల చెప్తా ఫ్రాంక్ చెప్తున్నా, నాకు తెలిసిన వరకు జాగాలు అమ్ముకొని జాగాలు అమ్ముకొని కంపెనీలకు జాగాలు అమ్మేసి ఇచ్చేద్దామని ఇది ప్రాజెక్ట్ అంతే. ఎవరిని బాగుపరుద్దామని కాదు. ఎవడేమాడ వీడు పబ్లిక్ అంతా పోయినాక ఎవడు సైకిలింగ్ చేస్తాడు, ఎవడు పార్కులో వండుకుంటాడు? ఆమె ఎవరో వచ్చిందంట ఎక్కడి నుంచో ఇంగ్లీష్ ఆమె ఆమెను వండబెడతాడా ఆ పార్కులో? ఏం చేస్తాడు? అది కాదు, తప్పది. ప్రజలను ఉంచాలి, చేయాలి, రెండు చేయాలి. ఎంత తీస్తావు దానికి ఒక లిమిట్ ఉంటుంది, దాని వరకు తీయండి. తీసి అది కూడా అరుగులు అయితే అన్నారు, సరే అరుగులకి వాళ్ళ ఇల్లు ఉంది, వాళ్ళు ఎన్ని గజాలు ఉంటే అన్ని గజాల ఇల్లుకి డబ్బులు ఇవ్వండి, వాళ్ళు కన్స్ట్రక్షన్ వాల్యూ ఇవ్వండి. ఇచ్చి మీరు బాబు మీరు తీసుకోండి వెళ్ళిపోండి అని చెప్పి, జాగా మాది, మేము అమ్మితే మీరు కొనుక్కోవాలి, మీరు వచ్చి నా దగ్గర తీసుకుంటా అంటే ఎట్లా ఇస్తాం మేము? ఇయ్యం. ప్రాణాలు పోయినా పర్లేదని ముందుకు వస్తాం ఎప్పుడైనా. ఎందుకంటే మేము ఒక ఇల్లు కట్టడానికి ఏడేళ్ళు పట్టింది మాది. మాది అరవై ఐదు గజాలు, అరవై ఐదు గజాలు ఇల్లు కట్టడానికి మాకు ఏడేళ్ళు కట్టింది. ఇప్పుడు నాకు నలుగురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు. నేను ఇప్పుడు కట్టాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? మాకు మళ్ళీ జీరో నుంచి రమ్మంటారా? జీరో చేస్తారా? మాకు ఇద్దరు అన్న ఇద్దరు అన్నదమ్ములు అరవై ఐదు గజాలు ఉంటాం మేము, రెండు ఫ్యామిలీలు ఉంటాం. అది ముప్పై ఐదు గజాల దూరం ఇస్తా అంటారు. ఏడికి పనికి రావడానికి ఎంత దూరం అవుతుంది? ఇన్ని రోజులు ఏం తింటాం? సరే ఒక నెల రోజు, రెండు నెలలు, మూడు నెలలు పని దొరకదు, నెల రెండు నెలలు ఏం తింటాం మేము చెప్పండి మీరు? అంతేనా?
అంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి రానున్న రోజుల్లో, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, దాని మీద ఈ ప్రభావం దాని మీద ఉండ ఉంటుందా మరి?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాంగ్రెస్ జెండా పట్టుకొని మా బస్తీలో ఎవరు కనిపించినా ఒక్కొక్కరిని ఉరికించి ఉరికించి కొడతారు. ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కాంగ్రెస్ అనేది చరిత్రలో లేకుండా చేసుకుంటారు వీళ్ళు. రాదు కాంగ్రెస్ అనేది హైదరాబాద్లో రాదు.